రాజే సురరాజరాజే త్రైలోక్యరాజే అఖిలాజరాజే శ్రీరంగరాజే నమతా నమామి. శ్రీ
గర్భాలయ ఇల వైకుంఠపతి దర్శనంతో సమానమైన స్వామికి ఛత్రంగా ఉన్న బంగారు శ్రీరంగ విమానాన్ని దర్శించండి.
భుజగేంద్రధారి నానార్థదాయి సాయి కోటితాయి వటపత్రసాయి శ్రీరంగరాజే నమతా నమామి.
బంగారు విమానంపై ఉన్న ఈ దివ్యమూర్తే పరమపాదనాథుడు. తిరుమల ఆనంద నిలయంపై విమాన వెంకటేశ్వరుణ్ణి దర్శిస్తే ఎంతటి పుణ్యమో ఈ పరమపదనాథుణ్ణి దర్శించినా అంతటి పుణ్యం.
లక్ష్మీనివాసే జగదంబికాసే పద్మవాసే రవిబింబవాసే
రంగ విమానానికి మిగతా మూడు వైపులా అనంతుడు, గోవిందుడు, కృష్ణుడు దర్శనమిస్తారు.
శేషాద్రివాసే అఖిల లోకవాసే శ్రీరంగవాసే నమతా నమామి.
ఎవరి దర్శనం కోసమైతే శ్రీరంగధామానికి విచ్చేసిన ప్రతి భక్తుడు పరితపిస్తాడో ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సరిగ్గా రంగ విమానం కింద కొలువై ఉంటాడు.
నీలాసవర్ణే పూర్ణకర్ణే లలితాంతనేత్రే కమలాసరసే శ్రీరంగే నిపమల్ల రంగే శ్రీరంగరంగే నమతా నమామి.
స్వామివారు స్వయంభూమూర్తి. ఇరవై ఒక్క అడుగుల పొడవుతో ఆదిశేషునిపై శయనించి భక్తులను అనుగ్రహిస్తుంటాడు.
బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే సీతారవందే గోవింద దేవాఖిల దేవదేవా రంగదేవా నమతా నమామి.
ఇతర క్షేత్రాలకు భిన్నంగా ఇక్కడ స్వామివారి నాభిలో బ్రహ్మదేవుడు గాని, పాదాల చెంత శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కాని ఉండరు. శేషతల్పంపై శయనించి ఉన్న శ్రీరంగనాథుని దర్శించిన వెంటనే సమస్త అభీష్టాలు నెరవేరతాయని ఐతిహ్యం. ఆ శ్రీరంగనాథుని దివ్యమంగళ రూపాన్ని మీరు దర్శించండి.
శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే.